Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవాని తీసుకుని మిథున అయితే ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా దేవాని అట్లాంటి పరిస్థితుల్లో చూసిన శారద కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ, దేవా ఏమైంది అమ్మా మిథున, దేవాకి దెబ్బలు ఎలా తగిలాయి అని చెప్పి శారద అయితే చాలా కంగారు పడుతుంది. ఇక మిథున అయితే, అయ్యో అత్తయ్య మీరేం కంగారు పడకండి, వెళ్ళేటప్పుడు బండి మీద నుంచి జారి కింద పడిపోయాం అని అంటుంటే, అదేంటమ్మా బండి మీద నుంచి పడిపోవడం ఏంటి అని అంటూ ఉంటే ఇంతలో సూర్యకాంతం అక్కడికైతే వస్తుంది. ఇక దేవ ఒంటి మీద ఉన్న దెబ్బలు చూసి, ఏంటి బండి మీద నుంచి పడిపోయారా? బండి మీద నుంచి పడిపోతే దెబ్బలు వేరేలా తగలాలి, ఎవరో కొట్టినట్టు ఇట్లా ఉన్నాయేంటి, వీటిని చూస్తుంటే ఎవరో అని చెప్పి ఇక సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా దేవా సూర్యకాంతం వైపు కోపంగా చూస్తాడు. అయ్యో దేవా, నేను నార్మల్గా అన్నాను, అయినా నిన్ను కొట్టే దమ్ము ధైర్యం ఎవరికి ఉంటుంది? ఎవ్వరికీ ఉండదు. కానీ నీ ఒంటి మీద దెబ్బలు మాత్రం తేడాగా కనిపిస్తున్నాయి అని చెప్పి ఇక కాంతమైతే పైనుంచి కింద వరకు దేవాని చూస్తుంది. ఇక ఇంతలో ప్రమోదిని కంగారు పడుతూ అక్కడికి వచ్చి, అయ్యో ఎంత పని జరిగింది, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి కదా, ఎన్ని దెబ్బలు తగిలాయి అని చెప్పి ఇక ప్రమోదిని అయితే చాలా బాధపడుతుంది. ఇక మిథున అయితే దేవాని తీసుకుని గదిలోకి వెళ్తుంది. దేవ మిథునని చూసి, చూడు నేనిక లోపలికి వెళ్ళగలను, ముందు నన్ను ముట్టుకోమాకు, దూరంగా ఉండు అని అంటుంటే, ఇదిగో ఈ మొండి పట్టేవద్దు, అయినా ఏంటి రెచ్చిపోతున్నావు, ఆ పోలీస్ దగ్గర నేను నీ భార్యని చెప్పటం కాదు, ఇదిగో ఇప్పుడు చెప్పు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని అడుగుతుంది, ఏంటి నీ గొడవ? ఇక దేవా అయితే, చూడు అక్కడ ఆ ఇన్స్పెక్టర్ దగ్గర ఏదో అన్నాను కదా అని నువ్వు దాన్ని సీరియస్గా తీసుకుని ఇక్కడే సెటిల్ అయిపోవాలని అనుకుంటున్నావేమో, చూడు వాడు నిన్ను అల్లరి చేస్తున్నాడని అలా చెప్పాను అంతే అని అంటుంటే, లేదు లేదు నువ్వేమీ వాడు అల్లరి చేస్తున్నందుకు చెప్పలేదు, నీకు బాగా మండి నా మీద ఉన్న ప్రేమని బయటికి తీసావు అంతే. ఎలా చెప్పావు ఎలా చెప్పావు? తిను నేను తాళి కట్టిన నా భార్య, వైఫ్ ఆఫ్ దేవా. అబ్బా వినడానికి ఎంత బాగుందో, నాకు కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరుస్తున్నా అవే గుర్తొస్తున్నాయి. అసలు అసలు మళ్ళొకసారి నీ నోటితో వినాలనుంది అని చెప్పి మిథున అయితే దేవాని ప్రేమగా అడుగుతుంటే, ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, అయినా ఏంటి ఏంటి, అందుకే చెప్పాను నిన్ను మీ ఇంటికి వెళ్ళిపోమని, కానీ వెళ్లకుండా ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చున్నావు. ఇప్పుడు నీ వల్లే కదా వాడితో నేను ఇన్ని దెబ్బలు తిన్నది అని చెప్పి ఇక దేవా అయితే మిథున మీద విరుచుకుపడతాడు. మిథున చాలా బాగుంది, నేనేమన్నా వాడిని రెచ్చగొట్టి నిన్ను కొట్టమని చెప్పానా? నువ్వే వాడితో ర్యాష్గా మాట్లాడావు, వాడు అసలే మెంటలోళ్ళ ఉన్నాడు అని చెప్పి ఇక మిథున అలాగే దేవా ఇద్దరు కూడా కాసేపు ఘర్షణ పడుతుంటారు. ఇదంతా కూడా దొంగచాటుగా సూర్యకాంతం చూస్తుంది. అమ్మని అమ్మమ్మో, అయితే ఖచ్చితంగా దేవాని ఎవరో కొట్టారనమాట, అది ఎవరన్నది తెలుసుకోవాలి, దాన్ని మావయ్య గారి దగ్గర చెప్పాలి అని చెప్పి ఇక సూర్యకాంతమైతే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో ప్రమోదిని అయితే కాఫీ తీసుకుని వచ్చి ఇంకా దేవాకి అలాగే మిథునకి ఇస్తుంది. ఇంకా మిథున అయితే, అక్క కాస్త వేడి నీళ్ళు కావాలక్క, ఆయనకి కాపడం పెట్టాలి అని అంటుంటే, అదిగో అత్తయ్య గారు తీసుకొస్తున్నారు. అయినా సూర్యకాంతం ముందు అనకూడదని అనలేదు, కానీ నువ్వు చెప్పు మిథున, నువ్వు అబద్ధం చెప్పవని నాకు తెలుసు. దేవాకి నిజంగానే ఈ దెబ్బలు ఎలా తగిలాయి అని అడగడంతో ఇక మిథునని అడిగిన ప్రశ్నలకి మిథున, అవునక్క నీ అనుమానం నిజమే, ఆయన్ని ఒక పొగరబోతు గిత్త డాష్ ఇచ్చింది, దానికి ఎదురెళ్తే ఇదిగో ఆయనకి ఇట్లాంటి గతి పట్టింది అని అంటూ ఉంటే, అదేంటి మిథున పొగరుబోతు గిత్త దేవాని ఇక దేవాని అడగడంతో దేవా అదేం లేదులే వదిన, నువ్వు కంగారు పడకు, మళ్ళీ అమ్మ వింటే తను టెన్షన్ పడుతుంది అని చెప్పి ఇక దేవా అంటూ ఉండగానే ఇంతలో శారద అయితే వేడినీళ్ళు తీసుకొస్తుంది. శారద ఏడుస్తూ, ఏ పాపిష్టి కళ్ళు మీ ఇద్దరి మీద పడ్డాయో ఇట్లా నీకు దెబ్బలు తగిలాయి, అయినా నువ్వు బండిని చాలా జాగ్రత్తగా నడుపుతావు కదరా, ఇన్ని దెబ్బలు ఎట్లా తగిలేరా అని చెప్పి ఇక శారద అయితే చాలా బాధపడుతూ ఇక దేవాకి కాపడం పెడుతూ ఉంటే మిథున దాన్ని తీసుకుని, పర్వాలేదు అత్తయ్య, ఆయనకి నేను కాపడం పెడతాను, మావయ్య గారు వస్తున్నట్టున్నారు, ఆయనకి ఏం కావాలో చూడండి అని అంటూ ఉంటే ఇక ప్రమోదినైతే అత్తయ్య అని అంటూ ఉంటే ఇక శారద అర్థమైంది, ఈ విషయాన్ని ఆయనకి తెలియకూడదు అంతే కదా అని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తి కోసం బయటికైతే వెళ్తుంది. సత్యమూర్తి, ఏంటి ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంది, పైగా నువ్వు దేని గురించో కంగారు పడుతున్నట్టున్నావు, ఏమైంది?
ఆ దేవా ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటే ఇక ఇంతలో పరిగెత్తుకుంటూ సూర్యకాంతమైతే అయ్యో మామయ్య గారు, దేవా లోపలే ఉన్నాడు, పైగా దేవాకి ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి అని అంటుంటే ఏం మాట్లాడుతున్నావమ్మా, ఒళ్ళంతా దెబ్బలు తగలడమేంటి అని అంటుంటే అవును మావయ్య గారు, పాపం దేవాకి ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి, ఎవరో బాగా కొట్టినట్టున్నారు అని అంటుంటే ఒక్కసారిగా సత్యమూర్తి ఏం మాట్లాడుతున్నావమ్మా, దేవాని కొట్టడమేంటి అని అంటుంటే ఇక శారద ఏయ్ కాంతం, నీకు బుద్ధి లేదా, కొట్టడమేంటి, అయినా దేవాని కొట్టే ధైర్యం ఎవరికుంది? ఏవండి, దేవా మిథున కలిసి బయటికి వెళ్తుంటే బయట వర్షం పడింది కదా, కాస్త బండి స్క్రిడ్ అయ్యి ఇద్దరు కింద పడిపోయారు, అంతేనండి, చిన్న చిన్న గాయాలే, మీరేం కంగారు పడకండి అని అంటూ ఉంటే వీడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధుండదు, తాగి డ్రైవింగ్ చేస్తే ఇదిగో ఇట్లాంటి యాక్సిడెంట్లే అవుతాయి, మరి ఆ అమ్మాయికి ఏం కాలేదు కదా అని అంటూ ఉంటే ఇక శారద అయితే లేదండి తనకేం కాలేదు అని అంటుంటే ఇక పక్క నుంచి సూర్యకాంతం అదేంటి అత్తయ్య గారు, యాక్సిడెంట్ అయినప్పుడు కనీసం మన మిథునకి చిన్న చిన్న గాయాలైనా తగలాలి కదా, కానీ అలా ఏ గాయం తగలకుండా తను చాలా సేఫ్గా వచ్చింది, కానీ దేవాకి మాత్రం ఒళ్ళంతా గాయాలే, ఎవరో బాగా కొట్టినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి సూర్యకాంతం మాట్లాడుతుంటే ఇంకా మిథున బయటకొచ్చి ఏంటక్కా నీకు అంత పెద్ద అనుమానం ఎందుకొచ్చిందో నాకైతే తెలియట్లేదు, కానీ నాకైతే నీ గురించి చాలా అనుమానాలే ఉన్నాయి. బావగారు తీసుకొచ్చి కట్టలు కట్టల డబ్బు మీ గదిలో ఉన్న ఇనుప పెట్టెలో ఉన్నాయని ఎప్పుడూ ఆయన చెబుతూ ఉంటారు. ఒక్కసారి ఆ ఇనుప పెట్టెని ఓపెన్ చేసి చూస్తే అందులో ఏముందో మేమందరం చూస్తాం కదా అని అంటుంటే అయ్యి అమ్మని అమ్మమ్మో, దీనికి నా ఇనపొట్టు మీద కళ్ళు పడ్డట్టున్నాయి. చూడమ్మా మిథున, నువ్వు మావయ్య గారి ముందు జోకులేయకే, నవ్వటానికి చాలా ఇబ్బందిగా ఉంది. మా ఇనపెట్లో ఏముంటాయి, నాయి చినిగిపోయిన జాకెట్లు, అరిగిపోయిన చీరలు అవే కదా, వాటి గురించి నువ్వు ఎందుకమ్మా అడుగుతున్నావు? దేవాకి తగిలింది దెబ్బలు యాక్సిడెంట్ వల్లే తగిలాయిలే అని అనుకుంటూ ఇక సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ బాబోయ్, ఆ మిథునకి నా ఇనపెట్టి మీద పడ్డట్టున్నాయి కళ్ళు. ఇప్పుడు ఇంకా సత్యమూర్తి అయితే లోపలికి వెళ్ళి దేవాని చూస్తాడు. ఒక్కసారిగా దేవా సత్యమూర్తిని చూసి గబగబా షర్ట్ వేసుకుంటాడు.
ఇక సత్యమూర్తి దేవాని చూసి, ఎదుటి వాళ్ళతో గొడవ పెట్టుకోకపోతే వాళ్ళు మన జోలికి ఎందుకొస్తారు? మన మర్యాదలో మనం ఉంటే ఎవ్వరూ మనతో గొడవ పడరు. అయినా ఆ అమ్మాయిని తీసుకెళ్లేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి కదా. నీకు తగిలే గాయాలు సరిపోయింది, తనకి గాయాలు తగిలితే ఆ జడ్జి గారి ఇంటికొచ్చి నానా గొడవ చేసేవారు అని చెప్పి సత్యమూర్తి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే లలిత అయితే స్వామిగారు చెప్పిన మాటలు గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో వాళ్ళ నానమ్మ, లలిత ఏమైంది, ఉదయం నుంచి చూస్తున్నాను, నువ్వు చాలా బాధగా కనిపిస్తున్నావు అని అంటుంటే, అత్తయ్య గారు ఈ విషయం గురించి ఆయన్ని ఎట్లా ఒప్పించాలా అని అర్థం కావట్లేదు, ఆయన అస్సలు ఒప్పుకోవట్లేదు అని అంటుంటే, చూడు లలిత, నువ్వు దేని గురించి బాధపడుతున్నావో తెలియకుండా నాతో ఆయన ఒప్పుకోవట్లేదు అంటే నాకెలా తెలుస్తుంది అని చెప్పి ఇంకా పెద్దావిడైతే లలితని అడుగుతుంది. లలిత, అదే అత్తయ్య గారు, ఉదయం స్వామీజీ వచ్చారు కదా దాని గురించి అని అంటుంటే, అవును లలిత, నువ్వు చెప్పింది నిజమే. ఆ నల్లపూసల కార్యక్రమం చెయ్యకపోతే మన మిథున భర్తకి హాని కలుగుద్ది అని చెప్పారు. అలాగే ఈ పుట్టింటికి కూడా అరిష్టం అంటున్నారు. కానీ ఎన్ని చెప్పినా హరి ఒప్పుకోవట్లేదు అని చెప్పి పెద్దావిడైతే చాలా బాధపడుతుంది. ఇక లలిత అయితే, అత్తయ్య గారు మీరే ఆయన్ని ఎట్లా అయినా ఒప్పించాలి అని అంటూ ఉంటే ఇంతలో త్రిపుర వచ్చి, ఏంటత్తయ్య ఆయన మావయ్య గారిని బామ్మగారు ఒప్పించేది? మావయ్య గారు చెప్పింది నిజమే కదా. అసలు మిథునకి ఆ రౌడీ దేవాగాడికి జరిగింది పెళ్ళే కాదని మేమందరం అనుకుంటున్నప్పుడు, జరిగింది పెళ్ళే కాదనుకున్నప్పుడు వాళ్ళకి నల్ల పూసల కార్యక్రమం ఎట్లా చేస్తారు అని చెప్పి ఇంకా త్రిపుర అంటుంటే పెద్దావిడ చాలా కోపంగా లేసి, ఏయ్ నీకు బుద్ధుందా? అంతకుముందు గుడిలో జరిగింది పెళ్లి కాదు అన్నావు, ఇప్పుడు మొన్న వాళ్ళ బామ్మగారు దగ్గరుండి మరి వాళ్ళిద్దరికీ మరొకసారి పెళ్లి జరిపించారు. ఎవరికైనా ఒక్కసారే పెళ్లి జరుగుతుంది, కానీ వాళ్ళకి 2 సార్లు పెళ్లి జరిగింది. అంటే వాళ్ళిద్దరి పెళ్ళిని ఆ బ్రహ్మదేవుడు ఆల్రెడీ రాసి పెట్టేశాడు. ఆ పరమేశ్వరులే వాళ్ళిద్దరి పెళ్ళిని జరగాలని వాళ్ళ నుదుటిన గీత గీశాడు, ఒకరికి ఒకరికి జత చేశాడు. నువ్వు వాళ్ళకి జరిగింది పెళ్ళే కాదని మాట్లాడితే ఎట్లా కుదురుతుంది అని చెప్పి పెద్దావిడైతే ఇక త్రిపురని గట్టిగా కేకలేస్తుంది. త్రిపుర, అదేంటి బామ్మగారు అట్లా మాట్లాడుతున్నారు? అసలు మన మిథునకి ఇష్టం లేకుండా ఆ రౌడీగాడు మిథున మెడలో తాళి కట్టాడు, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ మీరు వాళ్ళని సపోర్ట్ చేయటం, ఈ నల్లపూసల కార్యక్రమాన్ని చేయటం ఇదంతా అని అంటుంటే ఇక లలిత అయితే, చూడు త్రిపుర, ముందు నువ్వు లోపలికి వెళ్ళు, అయినా పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మధ్యలో వచ్చి మాట్లాడటం పద్ధతి కాదని నీకు తెలీదా అని చెప్పి ఇక లలిత అయితే కోడల మీద విరుచుకుపడుతుంది. అదేంటి అత్తయ్య గారు, నేనేమి తప్పుగా మాట్లాడలేదు కదా, మిథున నా ఆడపడుచు, మరి తన గురించి మాట్లాడే హక్కు అధికారం నాకు లేవంటారా అని అంటుంటే, చూడు పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మధ్యలోకి రాకూడదు అని నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక లలిత అయితే త్రిపురని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఇక త్రిపుర తన మనసులో కూతురికి నల్ల పూసలు మార్చాలని ఈవిడ గారు చాలా పరితపిస్తున్నారు, కానీ దాన్ని జరగనివ్వను, ఎట్లా అయినా సరే ఆ దేవాగాడితో మిథున పెళ్ళే కాదని ప్రూవ్ చేసి నా తమ్ముడికిచ్చి మిథునకి పెళ్లి చేస్తాను అని చెప్పి త్రిపుర తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో హరివర్ధన్ వస్తుంటే హరివర్ధన్ని చూసిన లలిత అయితే ఇక పెద్దావిడికి సైగ చేస్తుంది. పెద్దావిడ, అమ్మో నేను చెప్పను, వాడు నా మీద అరుస్తాడు అని అంటుంటే, అయ్యో అత్తయ్య, పెద్దవాళ్ళు మీరు కూడా అలానే మాట్లాడితే ఎట్లా చెప్పండి, ఈ కార్యక్రమాన్ని ఎట్లా అయినా సరే చెయ్యాలి అని చెప్పి ఇక లలిత అయితే పెద్దావిడ్ని రెచ్చగొట్టి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక పెద్దావిడైతే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి హరి అని పిలవడంతో, ఏంటమ్మా ఏమన్నా కావాలా అని అడగడంతో, అది కాదురా, ఉదయం స్వామీజీ ఇంటికొచ్చారు కదా, దాని గురించి నీతో మాట్లాడాలని అని అంటుంటే, చూడమ్మా స్వామీజీ చెప్పింది నాకు ఇష్టం లేదని నేను ఉదయమే చెప్పాను, మళ్ళీ మళ్ళీ దాని గురించి మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళబోతుంటే ఇంకా పెద్దావిడైతే, రే హరి, నువ్వు వాళ్ళ కోసం కాకపోయినా నా కోసం, మన కుటుంబం కోసమైనా దీనికి నువ్వు ఒప్పుకోవాలి అని అంటుంటే, అయ్యో అమ్మ, అసలు వాళ్ళకి జరిగింది నేను పెళ్ళే అన్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి నల్ల పూసల కార్యక్రమాన్ని ఎట్లా చేస్తా అనుకుంటున్నారు అని అంటుంటే ఇక పెద్దావిడ, చూడు హరి, నీకు వాళ్ళిద్దరికీ జరిగింది పెళ్ళి ఇష్టం లేకపోవచ్చు, కానీ ఆ పరమేశ్వరుల సన్నిధిలో దేవా మన మిథున మెడలో తాళి కట్టాడు. వాళ్ళిద్దరి మధ్యలో పడ్డ వాళ్ళిద్దరికీ మధ్యలో ఆ భగవంతుడే ముడివేశాడు. అది ఈ జన్మలో కాదు, జన్మ జన్మల బంధం అది. అది ఉదయం స్వామిగారు కూడా చెప్పారు. అది నువ్వు అర్థం చేసుకోపోతే ఎట్లా? దానివల్ల మన కుటుంబానికి అరిష్టం కలుగుతుందని స్వామివారు చెప్పారు. నాకెందుకో ఉదయం నుంచి ఏదో కీడు శంకిస్తుంది, నా మాట విను హరి అని చెప్పి ఇక పెద్దావిడైతే హరివర్ధన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. హరివర్ధన్ అయితే అమ్మా నువ్వెన్నన్నా చెప్పు, దేనికి మాత్రం నేను అంగీకరించను అని అంటూ ఉంటే ఇక పెద్దావిడ అవును నేను ముసల్దాన్నైపోయాను, ఇక నా మాటకి విలువ లేదని అర్థమయ్యింది, ఇంకా నేను ఇక్కడే ఉండి ఉండి నన్ను నేను దిగజార్చుకోలేను, ఇప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి పెద్దావిడైతే నానా గొడవ చేస్తుంది. ఇక లలిత అయితే ఏవండి అత్తయ్య గారు ఇంటి నుంచి వెళ్ళిపోతా అంటున్నారండి అని చెప్పి ఇంకా హరివర్ధన్తో చెప్పడంతో తప్పని పరిస్థితుల్లో హరివర్ధన్ కూడా ఇంకా మిథున అలాగే దేవాలకి నల్లపూసల కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆ విషయం గురించి ఇక లలిత అలాగే పెద్దావిడ కలిసి శారద వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే మిథున అయితే దేవాకి దెబ్బలకి వేడి నీళ్ళతో కాపడం పెడతా ఉంటుంది. ఇక దేవా ముందిక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి మిథున మీద చిరాకు పడుతుంటే, అయ్యో మీరు నా భర్త, భర్తకి భార్య సేవలు చేసుకోవడం మన తెలుగు సాంప్రదాయం, అయినా నా వల్లే కదా మీకు ఈ గాయాలు, మరి ఈ గాయాలకి నేనే మందు పూస్తాను అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి మందుని రాస్తుంది. అదంతా చూస్తున్న శారద చాలా సంతోషిస్తుంటుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఈ బంధం మరింత బలపడాలని శారద ఆనందపడుతుంటే ఇంతలో అక్కడికి లలిత అలాగే పెద్దావిడ వస్తారు. వాళ్ళని చూసిన శారద వదిన గారు మీరా అని చెప్పి ఇక లలితని అంటుంటే, అవును మీతో కాస్త మాట్లాడాలని వచ్చాను అని చెప్పి ఇక లలిత అలాగే పెద్దావిడ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇంకా మిథునని చూసి వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఇక మిథున అయితే అమ్మా నానమ్మ ఎప్పుడొచ్చారు అని అంటుంటే, మీరిద్దరూ గిల్లి కజ్జాలు ఆడుకుంటున్నప్పుడు వచ్చాం, అయినా అల్లుడు గారికి యాక్సిడెంట్ ఎలా అయిందమ్మా అని చెప్పి ఇక లలిత అడగడంతో ఇక మిథున అయితే అది చిన్న యాక్సిడెంటేలమ్మా, మీరేం కంగారు పడకండి, నానమ్మ ఏంటి ఇలా వచ్చారు అని అంటుంటే, ఏం లేదమ్మా, మీకు పెళ్ళయ్యి ఈ రోజుకి 21 రోజయింది, మీకు నల్లపూసల కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాం అని అంటుంటే ఇక మిథున అనుమానంగా చూస్తుంది. ఇంకా లలిత అయితే నాకు అర్థమైంది నీ అనుమానమేంటో, దీనికి మీ నాన్నగారు ఒప్పుకున్నారనే కదా, ఒప్పుకున్నారు, మీ నాన్నగారు చెప్తేనే మేమిక్కడికి వచ్చాం అని చెప్పడంతో ఇంకా మిథున అయితే చాలా సంతోషిస్తుంది. శారద అయితే వదినా ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును నేను చెప్పింది నిజమే, ఆయన మిథున దేవాలకి నల్లపూసల కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నారు. దానికోసమే మీతో మాట్లాడాలని వచ్చాను అని చెప్పడంతో దానికి శారద కూడా చాలా సంతోషిస్తుంది. ఇక దేవా అయితే నిదానంగా లేచి షర్ట్ వేసుకుంటూ, దానికి నేను ఒప్పుకోను, అసలు నేను దీన్ని పెళ్ళే అనుకోవట్లేదు, మరి నల్లపూసల కార్యక్రమానికి నేనెలా ఒప్పుకుంటాను అని అంటుంటే ఇంకా పెద్దావిడైతే, రేయ్ మనవడా, నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే, నా మనవరాల్ని నువ్వు ఒక్కసారి కాదు రెండుసార్లు పెళ్లి చేసుకున్నావు, మరి దీన్ని పెళ్లి కాదని ఎట్లా అంటావు చెప్పు అని చెప్పి ఇక పెద్దావిడైతే దేవాతో అంటుంది. దేవా అది కాదు అని అంటుంటే ఇక పక్క నుంచి ప్రమోదిని, చూడు దేవా, ఇప్పుడు నువ్వు బెట్టు చేస్తే మిథున ఖచ్చితంగా మీ నానమ్మ గారికి ఫోన్ చేసి చెప్తుంది, తర్వాత ఆవిడ కూడా ఇక్కడికి రావచ్చు, నువ్వే చాలా ఇబ్బంది పడతావు అని చెప్పి ఇంకా దేవాని ప్రమోదిని భయపెడుతుంది. ఇక ప్రమోదిని అన్న మాటలకి దేవా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఒప్పుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో మిథున అలాగే దేవాల నల్లపూసల కార్యక్రమంలో ఒక పెద్ద నిజమే బయటపడిపోతుంది. అది ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel.